టీడీపీ పార్టీ సంచలనం అంటే సంచలన నిర్ణయం తీసుకుంది. ఇది ఈ నిర్ణయం చాలా అంటే చాలా గ్రేట్. ఇలానే తీసుకోవాలా. ఇలా తీసుకుంటే ఇంక మరొకడు ఎలా అయినా మాట్లాడాలన్నా కానీ ఆచితూచి మాట్లాడతారు. ఎందుకంటే ఈరోజు ఏదైతే వైఎస్ భారతి గారి మీద మాట్లాడిన కామెంట్స్కి టీడీపీ రియాక్ట్ అయింది.
ఎవరితో చాట్
ఏదైతే చేబుల్లో కిరణ్ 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 మాట్లాడిన మాటలను కఠినంగా తీసుకొని అతన్ని అరెస్ట్ చేసి ఏదైతే సభ్యత్వం నుంచి తీసేసింది టీడీపీ పార్టీ.
మా సిస్టంలో చాట్ చేస్తున్నావా? అంటే వర్క్లో చాట్ చేస్తున్నావా?
మొత్తానికైతే దీన్ని స్వాగతించాల. టీడీపీ చాలా అంటే చాలా మంచి పని చేసింది. ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సరే ఇలాంటి మాటలు మాట్లాడారంటే వాడిని కఠినంగా అంటే కఠినంగా శిక్షించాల.
అమ్మా, రెండు చెవులు కేసి గుయ్యని కొట్టమ్మా, రెండు చక్కగా తీసుకొని.
దీన్ని ఏదైతే చేబుల కిరణ్ మాట్లాడిండో ఆ మాటలాడిని వైసీపీ పార్టీ తీవ్రంగా అంటే తీవ్రంగా ఖండించింది. ఎందుకంటే ఒక మాజీ సీఎం సతీమణిని, ఒక మహిళని ఎంత దారుణాతి దారుణంగా మాట్లాడితే వాడిని ఊరికే వదిలిపెట్టడం, వాడు క్షమాపణ చెప్పినా సరే క్షమాపణ చెప్పినా సరే మేము వదిలిపెట్టేది లేదనే విధంగా తీవ్రంగా అంటే తీవ్రంగా ఖండించింది.
ఓ నాయన, సిస్టంలో మాట్లాడు.
అదేవిధంగా సోషల్ మీడియాలో అయితే వేదికగా అయితే మామూలుగా కాదు, అసలు ఒక రచ్చ, ఒక సునామీ సృష్టించారు వైసీపీ కార్యకర్తలు.
ఏ ఎవరు?
మొత్తానికి అయితే దెబ్బకు దిగొచ్చింది టీడీపీ. ఐటీడీపీ కార్యకర్త అయిన అతన్ని అరెస్ట్ చేసి ఏదైతే పార్టీ నుంచి సభ్యత్వం నుంచి మొత్తానికి తీసేసింది.
అంటే అయ్యగారు అదేమమ్మంటే అంటే చేస్తే మాట్లాడు.
లోకేష్ బాబు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి తప్పుడు కామెంట్ చేసిన ఎదవని కఠినంగా శిక్షించాలి అనే విధంగా కామెంట్ చేశారు.
నేను నాకు కనబడుతుందా? గుడిలో ఎదురుగా వైట్ డ్రెస్.
మొత్తానికి ఇలా ఎవరు మాట్లాడినా సరే, వైసీపీ తరపు నుంచి మాట్లాడినా, టీడీపీ తరపు నుంచి మాట్లాడినా, జనసేన పార్టీ తరపు నుంచి మాట్లాడినా, ఎవరు మాట్లాడినా సరే కఠిన శిక్షలు ఉంటాయి అనే విధంగా విధిస్తే ఇంకెవరు మాట్లాడరు.
కృష్ణ కృష్ణ ఎక్కడ రావాలి?
ఏదైతే హైపర్ ఆదిగాడు కానీ, ఆర్పీ గాడు కానీ, సీమరాజా గారు కానీ ఇలాంటి వాళ్ళ నోరు మూపించాల.
అయ్యప్పని తీసుకొని వస్తా కొంచెంసేపు.
ఎందుకంటే నోరు అదుపు లేకుండా పోయింది.
అయ్యప్పని తీసుకొని వస్తా కొంచెంసేపు.
ఈరోజు ఆ కిరణ్ గాడికి బుద్ధి చెప్తే మిగతా వాళ్ళు కానీ కంట్రోల్ అవుతారు. ఎందుకంటే మాట్లాడండి, రాజకీయంగా మాట్లాడండి, రాజకీయ విమర్శలు చేయండి, తప్పు లేదు.
ఎవరుగా చేద్దాం, పసుపు పూజ చేద్దాం.
కానీ ఒక మహిళని ఒక మహిళని కించపరిచే విధంగా మాట్లాడడం ఎంతవరకు? ఎందుకంటే మన ఇంట్లో కానీ మహిళలు ఉంటారు, వాళ్ళ ఇంట్లో కానీ మహిళలు ఉంటారు. మహిళ అనేది ఎవరికైనా మహిళే.
అయ్యప్ప స్వామి కానీ రాయగారు ఉన్నారు, వచ్చారా?
మన తల్లిని తిడితే ఒకటి, వాళ్ళ తల్లిని తిడితే ఒకటి కాదు, అది గుర్తుపెట్టుకోవాలా.
అటు అయ్యగారు చెప్పులు, చర్మరాలు, వస్త్రాలు,
మొత్తానికైతే టీడీపీ పార్టీ మంచి నిర్ణయం అంటే మంచి నిర్ణయం తీసుకుంది. నిజంగా ఇలా ఇలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి.
ఇటుకరాళ్ళు
ఎవరైనా ఏ పార్టీకి సంబంధించిన వాడైనా సరే ఇలా మాట్లాడితే వాడికి కఠినంగా శిక్షలు ఉంటాయని టీడీపీ పార్టీ గుర్తు తెచ్చింది. ఇలానే కంటిన్యూ చేయాలి.
ఏం చేస్తున్నారు ఆటోలో?
ఎవరైతే తప్పు మాట్లాడారో తప్పు మాట్లాడిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని గుర్తుపెట్టుకోవాలా.
పూజ పాడుతున్నారా?
ఇంకొకటి ఎవడైనా మాట్లాడాలంటే భయపడే విధంగా ఉండాలి.